Welcome to idtv. HYDలో గిరిజనులకు ఓపెన్ డిగ్రీని ఆఫర్ చేస్తుంది. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ గిరిజన విద్యార్థులకు ఒక మంచి శుభవార్త తెలిపింది. విద్యలో వెనుకబడిన ఆదివాసీ విద్యార్థులకు ఉచితంగా విద్య అందించాలనే నిర్ణయంతో వీసీ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి ఈ నిర్ణయం తీసుకున్నట్లు, అలాగే హైదరాబాద్ అంబేద్కర్ యూనివర్సిటీ నుంచి ఈ అవకాశాన్ని అందిస్తున్నట్లు కూడా ఆయన వెల్లడించారు. డిగ్రీ కోర్సుల కోసం 3200 ఫీజు ఉంటుందని, గిరిజన విద్యార్థులకు భారం కాకుండా కేవలం 500 రూపాయలు మాత్రమే, అది కూడా నామమాత్రపు ఫీజుతో అడ్మిషన్ ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లుగా కూడా ప్రకటించారు. వివరాలకు 04023680333 నెంబర్కు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవాలని ఒక టోల్ ఫ్రీ నెంబర్ను కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. నిజంగా 500 రూపాయలు ఫీజు కడితే చాలు, గిరిజన విద్యార్థులు, ఆదివాసీ విద్యార్థులు ఉచితంగా చదువుకునే అవకాశం అంబేద్కర్ యూనివర్సిటీ కల్పిస్తోంది.